IPL చరిత్రలో మోస్ట్ సక్సెస్ఫుల్ టీమ్గా గుర్తింపు పొందిన ఫ్రాంచైజీ mumbai indians ఏకంగా 5 సార్లు టైటిల్ గెలుచుకుంది. సీనియర్లు, జూనియర్ల కూర్పుతో ఎప్పుడూ సక్సెస్ అవుతూ ఉండే ముంబైకి గత సీజన్లో మాత్రం చుక్కెదురైంది. కెప్టెన్సీ మార్పుతో పేలవ ప్రదర్శన కనబరిచింది. అయితే రిటెన్షన్లో వ్యూహాత్మకంగా వ్యవహరించిన mumbai indians వేలంలోనూ పక్కా ప్లానింగ్తో బరిలోకి దిగింది. తమకు కావాల్సిన ఆటగాళ్లతో చక్కని టీమును సిద్ధం చేసుకున్నట్లే కనిపిస్తోంది. కెప్టెన్ హార్దిక్ పాండ్యా, మాజీ కెప్టెన్ రోహిత్ శర్మ, సూర్యకుమార్ యాదవ్, తిలక్ వర్మ, సుమన్ ధీర్, జస్ప్రీత్ బుమ్రాలను అట్టిపెట్టుకుంది. ముంబై కెప్టెన్గా జస్ప్రీత్ బుమ్రాకు అవకాశం ఇవ్వచ్చంటూ ఊహాగానాలు వెలువడినప్పటికీ హార్దిక్ పాండ్యానే కొనసాగించారు. ఇక జట్టును ఏకంగా 5 సార్లు ఛాంపియన్గా నిలిపిన మాజీ కెప్టెన్ రోహిత్ శర్మను జట్టులో కొనసాగించారు. ఇక స్టార్ బ్యాటర్ సూర్యకుమార్ యాదవ్ను కూడా ముంబై ఫ్రాంచైజీ వదులుకోలేదు. రిటెన్షన్ కోసం 75 కోట్లు ఖర్చు పెట్టిన ముంబై వేలంలోకి 45 కోట్లతో వచ్చింది. స్టార్ ప్లేయర్ల జోలికి పోకుండా తొలి రోజు సైలెంట్ గా ఉంది. రెండో రోజు తమకు కావాల్సిన ఆటగాళ్లను మాత్రమే టార్గెట్ చేసి అతి తక్కువ ధరకే మంచి ఆటగాళ్లను కొనుగోలు చేసింది. తాజా వేలంలో mumbai indians అత్యధికంగా ఖర్చు చేసిన ఆటగాళ్లు ట్రెంట్ బౌల్ట్, దీపక్ చాహల్ మాత్రమే. బౌల్ట్ ను 12.5 కోట్లకు కొనుగోలు చేసిన ముంబై దీపక్ చాహర్ కోసం 9.25 కోట్లు ఖర్చు చేసింది. Will jacks ను 5.25 కోట్లకు, అల్లా గజన్ ఫర్ను 4.80 కోట్లకు దక్కించుకుంది. అన్క్యాప్డ్ ప్లేయర్స్ పైనే mumbai indians ఎక్కువగా ఖర్చు చేసింది. నమన్ ధీర్ను 5.25 కోట్లకు RTM card ద్వారా తీసుకుంది. బౌలింగ్లో కూడా ముంబై సాలిడ్గా తయారైంది. స్టార్ పేసర్ బుమ్రాకు తోడుగా బౌల్డ్ దీపక్ చహర్ జట్టులో చేరారు. ఈ పేస్ త్రయాన్ని ఎదుర్కోవడం ప్రత్యర్థి జట్లకు కఠిన సవాలే అని చెప్పొచ్చు. ఓవరాల్గా బ్యాటింగ్, బౌలింగ్ పరంగా mumbai indians గతంతో పోలిస్తే మరింత పటిష్టంగా మారింది. గత సీజన్లో పేలవ ప్రదర్శన మర్చిపోయేలా ఈసారి అదరగొట్టి టైటిల్ గెలవాలని mumbai indians పట్టుదలగా ఉంది.